Hello friends, welcome to my channel. నేను ఈరోజు ములక్కాడ మెంతి టమాటా కర్రీ చేశాను. ఇదివరకు కూడా నేను ములక్కాడ టమాటా కర్రీ చేశాను, కాకపోతే అప్పుడు నాకు వాయిస్ సరిగా లేదు అందులో, అందుకే అది డిలీట్ చేసి మళ్ళీ ఈ వీడియో పెడుతున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. నాకు ట్రై చేసి కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. అలాగే నేను ఈరోజు శారీ కూడా కట్టుకున్నాను, ఎందుకంటే మా పక్కింటి దగ్గర మా పక్కింటి వాళ్ళది అయ్యప్ప స్వామి పూజ ఉంది, అందుకే నేను ఈరోజు శారీ కూడా కట్టుకున్నాను. చాలా మంది శారీలో చూడాలని అనుకుంటున్నారు కదా, ఇప్పుడు ఒకసారి కట్టుకుంటాను. నేను ఎక్కువ శారీస్ కట్టుకోను, ఎందుకంటే శారీస్ క్యారీ చేసుడు చాలా ఎక్కువ తెలియదు, చాలా వరకు కూడా రాదు, అందుకే ఎక్కువ డ్రెస్సులు వేస్తాము. అందుకే ఈరోజు శారీ కట్టుకున్నాను కదా అని మామూలుగా చూపిస్తున్నాను. మీకు నచ్చినట్లయితేనే చూడండి. నేను ఈరోజు ములక్కాడ మెంతి టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఒక ఐదు మీడియం సైజు ములక్కాడలు కూడా తీసుకున్నాను. వీటన్నిటిని కూడా మామూలుగా పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇలాగా చూడండి, మొత్తం అంతా పొట్టు తీసుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను ములక్కాడలన్నిటినీ. ఇప్పుడు మనకు ములక్కాడ మెంతి టమాటాకు కావాల్సినవి ముందుగా ఐదు ఏడు టమాటాలు తీసుకున్నాను, కొన్ని ములక్కాడలు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను కర్రీ చేయడానికి. ఇందులోకి మెంతాకు తీసుకున్నాను ఒక చిన్న కట్ట, అలాగే కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా తీసుకున్నాను. చూడండి, ఇవన్నీ కర్రీకి కావాల్సినవి. ఇప్పుడు ముందుగా మనం మెంతాకు చిన్నగా చాప్ చేసుకోవాలి ఇలాగా. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టాను. వెల్లుల్లి కూడా దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. కర్రీ కోసం ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను కర్రీకి సరిపడా. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేస్తున్నాను. ఇవి ఫ్రై అయ్యాయి. ఇందులో ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో నేను ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్నగా చాప్ చేసుకోవడం వల్ల మనకు కర్రీ గ్రేవీ లాగా వస్తుంది. అందుకే నేను చిన్నగా చాప్ చేసి వేశాను. వీటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటే మనకు తొందరగానే ఫ్రై అవుతాయి ఉల్లిపాయ ముక్కలు కూడా. చూడండి, ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులో నేను వెల్లుల్లి వేశాను. ఈ వెల్లుల్లి కూడా మనం బాగా పచ్చివాసన ఏమీ లేకుండా వేయించుకోవాలి ఇలాగా. అలాగే ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో నేను కరివేపాకు వేస్తున్నాను. అలాగే చిన్నగా చాప్ చేసిన మెంతాకు కూడా వేస్తున్నాను. మెంతాకు వేసి మనం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే ఒక రెండు నిమిషాల్లో మనకు మెంతాకు కూడా ఫ్రై అవుతుంది. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మెంతాకు చేదు ఏమీ ఉండదు. అందుకే నేను ఈరోజు ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను ఇలాగా. చూడండి, మెంతాకు కూడా ఫ్రై అయింది కదా.
ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను కర్రీకి సరిపడా. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా, మెంతాకు కూడా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ములక్కాడ ముక్కలు కూడా వేస్తున్నాను. ఈ ములక్కాడలు వేసి ఒకసారి మనం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. అప్పుడు ములక్కాడలు కూడా చాలా బాగా ఫ్రై అవుతాయి ఆయిల్లో. చూడండి, ములక్కాడ ముక్కలు కూడా ఫ్రై అయ్యాయి కదా. ఒకసారి కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు ఇలాగా, ఎందుకంటే కర్రీ మాడిపోకుండా ఉండడానికి. ఇప్పుడు ఇందులో నేను టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. వీటిని కూడా మామూలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ టమాటాలు వేసుకొని మనం బాగా కలుపుకోవాలి ఒకసారి. చూడండి, ఇలా కలుపుకోవాలి. కొంచెం సైడ్ నుంచి కలుపుకుంటే ములక్కాడలు కూడా విరిగిపోకుండా ఉంటాయి. అందుకే ఇలా సైడ్ నుంచి కలుపుతున్నాను నేను. ఇలా కలుపుకొని మనం బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఒక టూ మినిట్స్లో కూడా మనకు టమాటా ముక్కలు ఉడకడం కూడా స్టార్ట్ అవుతుంది. చూడండి, టమాటా ముక్కలు చాలా వరకు ఫ్రై అయ్యాయి కదా, అంటే చాలా వరకు ఉడికాయి కదా. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ అయితే టమాటా ముక్కలు చాలా బాగా ఫ్రై అవుతాయి మనకు. చూడండి, టమాటా ముక్కలు చాలా వరకు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఇప్పుడు బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కారపొడి వేస్తున్నాను ఒక స్పూను. అలాగే కర్రీకి సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. దొడ్డు ఉప్పు వాడుతున్నాను నేను, ఇది కూడా వేస్తున్నాను. ఇలా వేసి మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుంటే మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. ఇంతే, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ పైన పేరుతుంది కదా, కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసాను. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇలా వేసుకుని మనం బౌల్లో సర్వ్ చేసుకుంటే టమాటా మెంతి ములక్కాడ కర్రీ రెడీ. చాలా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. చూడండి, ములక్కాడ ముక్కలు కూడా చాలా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఈ టమాటా రసం అనేది కూడా ములక్కాడ ముక్కలకి చాలా బాగా పడుతుంది ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. మనం కర్రీ ఇలా మామూలుగా స్టెప్ బై స్టెప్ వండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వాటర్ వేయకూడదు. కర్రీ రెడీ